జనరల్ హాస్పిటల్ ఇప్పుడు తను లేడీ పేషెంట్, ఆమెకు ప్రైవేట్ పార్ట్లో ఇంకా ఇబ్బంది అయింది కదా. నలుగురు లేడీ డాక్టర్లు, ఒక్క లేడీ డాక్టర్ లేదు. ఆమె ఫీవరిష్గా ఉంది, ఆమె బాగా భయపడుతుంది. ఆమె మంత్రి వచ్చి చూసి వెళ్ళిపోగానే మీరు డిశ్చార్జ్ చేస్తారంటారట. ఎట్లా చేస్తారండి? కానీ ఆమె కండిషన్ ఏంటో తెలిసి ఒక లేడీ డాక్టర్ని ఉంచారా? ఎందుకు నలుగురికి ఒకేసారి పర్మిషన్ ఇవ్వాలి, లీవ్ ఎందుకు ఇవ్వాలి? హాలిడేనా ఈరోజు ఏమైనా?
అయినా ఇంత పెద్ద హాస్పిటల్ లేడీ
వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా? ఒక డాక్టర్, ఓ లేడీ డాక్టర్ లేకుండా నర్సుల మీద డిపెండ్ అయ్యి ఎట్లా ఇచ్చేస్తారు? ఆమె ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉంటే ఎట్లా చెప్తారు? డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టరా ఇంకేమన్నా? మీరు వచ్చి చూడండి కలెక్టర్ గారు ఒకసారి.
కాదమ్మా, ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయమని
లేకుంటే మేము సిఎస్ గారితో కూడా మాట్లాడతాం, డీజీపీతో కూడా మాట్లాడతాం. ఆమెకున్న ప్రాబ్లం ఆమె ఇంకెక్కడైనా మంచి ట్రీట్మెంట్ దొరకాలి ఆమెకు. లేకపోతే ఇన్ఫెక్షన్ అయితే ఆమె ఇంకా ప్రాణాల మీదకి వస్తుంది కదా. ఒక్కసారి మినిస్టర్ గారు మాట్లాడారు.
హలో కలెక్టర్ గారు, నలుగురు లేడీ డాక్టర్స్ ఉంటే ఒక్కరు ఉండరండి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో, ఒక్కరు కూడా లేరట. ఆమెకి ఎంత ప్రాబ్లం ఉందనేది చూసినాం. ఎట్లంటే ఎట్లా మొత్తం ఇన్ఫెక్షన్ ఉంది. జనరల్ అంటే మేము వచ్చినామని కాదు, జనరల్ గా నలుగురు లేడీ డాక్టర్స్ ఉంటే ఇంత పెద్ద హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఒక్కరన్నా ఉండాలి కదా డ్యూటీలో. ఎట్లా ఇస్తారండి? ఎవరు ఇస్తారు అసలు?